హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
హీరో నాగచైతన్య,శోభితా ధూళిపాల నిశ్చితార్థం జరిగింది. అతి కొద్ది మంది సన్నిహితుల నడుమ వీరు రింగ్స్ మార్చుకున్నారు. కొద్ది గంటల వరకు వీరి నిశ్చితార్థంపై వార్తలు వస్తూ ఉండగా అది నిజమే అంటూ అక్కినేని నాగార్జున ఫోటోలు పోస్ట్ చేస్తూ వారికి విషెస్ చెప్పారు. టాలీవుడ్ లో కొద్ది రోజులుగా వస్తున్న వార్త ఇప్పుడు నిజమవుతోంది. అక్కినేని నాగచైతన్య,శోభితా ధూళిపాలకు ఇవాళ నిశ్చితార్థం జరగనుంది. వీరిద్దరూ రిలేషన్షిప్ లో ఉన్నారంటూ గత కొద్ది కాలంగా వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో అవి నిజమే అంటూ క్లారిటీ ఇచ్చేశారు. అతి కొద్ది మంది సమక్షంలో వీరి నిశ్చితార్థ వేడుక జరిగింది. త్వరలోనే నాగచైతన్య,శోభిత పెళ్లి పీటలెక్కబోతున్నారు. శోభితాతో నాగచైతన్య రిలేషన్ లో ఉన్నట్టు చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి. కానీ ఎప్పుడూ కూడా వీరిద్దరూ ఈ వార్తలపై స్పందించలేదు. అయితే వీరిద్దరూ ఓసారి ఫారిన్ వెకేషన్ కి వెళ్ళగా అక్కడ వీరిద్దరూ కలిసి దిగిన ఫోటోలు వైరల్ అయ్యాయి. అంతేకాదు, ఓ రెస్టారెంట్ లో నాగచైతన్య షెఫ్ తో ఫోటో దిగగా ఆ ఫోటోలో కూడా శోభిత కనిపించారు. దీంతో వీరిద్దరూ రిలేషన్ పై మరికొన్ని వార్తలు బయటకు వచ్చాయి. ఇదిలా ఉంటే ఇవాళ నాగచైతన్య,శోభితల నిశ్చితార్థం జరిగింది. నాగార్జున ఇంట్లోనే ఈ వేడుక ఘనంగా నిర్వహించారు. అందుకు సంబంధించిన ఫోటోలు నాగార్జున రిలీజ్ చేశారు. ఈ రోజు ఉదయం 9:42 మా అబ్బాయి నాగచైతన్య నిశ్చితార్థం శోభితా ధూళిపాలతో జరిగింది. ఈ విషయాన్ని మీకు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. శోభితను మా కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నామంటూ అభినందనలు తెలియజేశారు. మీ ఇద్దరు ఎప్పటికీ ప్రేమగా ఉండాలని కోరుకుంటున్నా అని పోస్ట్ చేశారు. ఇక త్వరలోనే వీరి వివాహం కూడా జరగనుంది. కాగా తెలుగు అమ్మాయి అయిన Sobhita 2013 Femina Miss Earth title win అయ్యారు. ఆ తర్వాత సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది శోభిత. 2016లో తొలిసారిగా మూవీలో నటించింది. అనురాగ్ కశ్యప్ సినిమా రామన్ రాఘవన్ సినిమాలో నటించింది. ఆ తర్వాత మేడ్ ఇన్ హెవెన్ సిరీస్ లో కనిపించింది. అలానే పొన్నియిన్ సెల్వన్ సినిమాలో మంచి పాత్ర పోషించింది. ఇప్పుడు కూడా పలు సినిమాలు ఆమె చేతిలో ఉన్నాయి. ఇక కొత్త జంటకు సంబంధించి ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అందరూ వీరికి శుభాభినందనలు చెబుతున్నారు. త్వరలోనే వీరి పెళ్లి జరగాలి అని కోరుకుంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.